అందరికీ నమస్కారం. ఈరోజు మనం తులా రాశివారి యొక్క పూర్తి జాతక గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. ఆగస్టు 16, 17, 18, 19 ఈ 4 రోజుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభ పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేది తెలుసుకోండి. తులా రాశివారు కొత్తగా మన ఛానల్ని గనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ 4 రోజులు మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు అనేది తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా కొన్ని విషయాల్లో మాత్రం తప్పకుండా జాగ్రత్త వహించాలి. ఆ విషయాలు ఏంటనేది కూడా క్షుణ్ణంగా తెలుసుకోండి. మాటలను పూర్తిగా కొట్టి పారవేయకండి. ఎందుకంటే దైవం యొక్క ప్రాముఖ్యత లేనిదే మనం ఏదిలోనూ విజయాన్ని సాధించలేం. అయితే మీ ఆనందానికి అవధులు లేని విషయాలను ఈరోజు ఈ వీడియో ద్వారా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమాచారాన్ని మీరు ఇప్పటివరకు ఎక్కడా వినలేదని నమ్మకంగా చెప్పగలను. మీకేమి చెబుతున్నామనేది సంపూర్ణంగా ఈ మాటల ద్వారా అర్థమవుతుంది. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇష్టదైవాన్ని ప్రతిక్షణం స్మరించుకుంటూ ఉండడం వల్ల ఎన్ని పనుల్లో అపజయాలు ఎదురైనా మీలో ధైర్యం మాత్రం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఇష్టదైవ నామస్మరణ చేయకుండా ఉండకండి. మీకు ఎన్ని పనులు ఉన్నా, పనుల్లో బిజీగా ఉన్నా కూడా దైవ నామస్మరణకు ప్రాధాన్యత ఇవ్వండి. ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకోవడానికి ఈరోజు మీరు ఈ స్థితిలో ఉండడానికి కారణం భగవంతుడు. కాబట్టి ఎప్పుడూ ఆయనను విస్మరించకండి. మీరు కొన్ని రోజులుగా లేదా కొన్ని సంవత్సరాలుగా కూడా ఎన్నో రకాల కష్టాలను అనుభవించి చిన్నప్పటి నుండి కూడా బాధ్యతలను మోసుకుంటూ ఇప్పటివరకు వచ్చారు. మీ జీవితం ఎప్పుడూ పూల పానుపులా ఉండలేదు. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. కాని వాటన్నింటినీ ఒక అనుభవంగా మార్చుకున్నారు. జీవితంలో డబ్బును సంపాదించి ఉన్నత స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనే తపన మీలో బలంగా ఉంది. మీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అనేది మీకు ముఖ్యమైన లక్ష్యం. తులా రాశివారు ప్రకృతిలోని సమతౌల్యంలాగా తమ జీవితంలోనూ సమతౌల్యం కోసం ప్రయత్నిస్తారు. ఎటువంటి పరిస్థితి వచ్చినా న్యాయం జరిగేలా చూడాలని కోరుకుంటారు. తమ నిర్ణయాలు ఎప్పుడూ అందరికీ మేలు కలిగేలా ఉండాలని భావిస్తారు. వీరి మనస్సు ఎంతో స్నేహపూర్వకంగా ఉంటుంది. ఎవరితోనైనా సులభంగా కలిసిపోతారు. కొత్త స్నేహాలను ఏర్పరచుకోవడంలో వీరు ముందుంటారు. తులా రాశివారు శాంతి ప్రియులు. గొడవలు, కలహాలు వీరికి అస్సలు నచ్చవు. సమస్యలు వస్తే చర్చల ద్వారా పరిష్కరించడానికే ప్రాధాన్యం ఇస్తారు. సౌందర్యం, కళ, అందమైన వాతావరణం ఇవి తులా రాశివారికి చాలా ఇష్టమైనవి. తమ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని ఎల్లప్పుడూ అందంగా ఉంచడానికి ప్రయత్నిస్తారు. వీరి మాటలలో ఒక తీపి ఉంటుంది. ఆ తీపి మాటలతో ఇతరులను సులభంగా ఒప్పించగలరు. కాని ఒక నిర్ణయం తీసుకోవడానికి మాత్రం సమయం తీసుకుంటారు. ఎందుకంటే ఎవరికీ నష్టం జరగకూడదనే ఆలోచన వీరి మనస్సులో ఎక్కువ. తులా రాశివారు చాలా ఉదారహృదయులు. స్నేహితులు, కుటుంబం, పరిచయస్తులు ఎవరైనా సహాయం కోరితే వెనకడుగు వేయరు. ప్రేమలో వీరు చాలా నిబద్ధతతో ఉంటారు. తమ భాగస్వామి ఆనందం కోసం ఏమైనా చేస్తారు. వీరి హృదయంలో ప్రేమ, గౌరవం, నమ్మకం ఎల్లప్పుడూ నిలిచేలా ఉంటుంది. సామాజిక కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ప్రజల మధ్య ఉండటం, అందరితో మమేకం కావడం వీరికి ఆనందం ఇస్తుంది. మొత్తానికి తులా రాశివారు సమతౌల్యం, స్నేహం, సౌందర్యం, న్యాయం ఈ నాలుగు తమ జీవన విధానంలో ఎప్పుడూ నిలబెట్టుకునే వ్యక్తులుగా చెప్పవచ్చు. అంతేకాకుండా బాధ్యతల కోసం మీరు ఎంతగానో కష్టపడుతున్నారు. మీ సొంత సంతోషాలను కూడా కొంతమంది కోసం త్యాగం చేస్తారు. అయినా కూడా మీ జీవితంలో మంచి దశ ఇప్పటికీ ప్రారంభం కాలేదని చెప్పి బాధపడుతున్నారు. అయితే ఈ రాశివారికి 4 రోజుల్లో మంచి సుఖాలు, సంపదలు అన్ని విధాలా లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఏ పని చేసినా, ఏ పని మొదలు పెట్టినా అది మీకు అనుకూలంగా మారబోతోంది. అందులో మంచి విజయం సాధిస్తారు. వ్యాపారం చేస్తే మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగంలో ఉంటే మంచి ప్రశంసలు, ప్రమోషన్లు అందుకుంటారు. ఇప్పటివరకు మీ పనులకు అడ్డుపడుతున్న ఆటంకాలు, ఆర్థిక పరమైన ఇబ్బందులు కూడా తొలగపోతాయి. అద్భుతమైన అవకాశాలు మీ తలుపు తడతాయి. మీ జీవితంలో ఊహించిన సానుకూల మార్పులను ఈ 4 రోజులు మీరు చూస్తారు. మీరు అనుభవిస్తున్న కష్టాల నుండి కూడా ఒక రకమైన విముక్తి పొందుతారు. ఆగపోయిన పనులు కూడా తిరిగ ప్రారంభమై వేగంగా ముందుకు సాగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అందులో కొన్ని మీ జీవితాన్ని పూర్తిగా మార్చే శుభవార్తలు కూడా ఉంటాయి. చిన్నప్పటి నుండి చాలా కష్టాలను, అవమానాలు మీ జీవితం సాఫీగా సాగలేదు. కాని మీలో ఉన్న గొప్ప గుణం ఏమిటంటే అన్నీ చూసి వెనక్కి తగ్గపోవడం కాదు. ప్రతి కష్టాన్ని ఒక గుణపాపంగా, ప్రతి అవమానాన్ని ఒక మెట్టుగా మార్చుకుని ముందుకు సాగుతారు. మీలో సహజంగానే సమస్యలను పరిష్కరించే గుణముంది. ఒక సమస్య వస్తే దాని గురించి లోతుగా ఆలోచిస్తారు. దాని మూలానికి వెళ్ళి అది ఎందుకు వచ్చిందో అర్థం చేసుకుంటారు. దానికి శాశ్వత పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నిస్తారు. ఇది మిమ్మల్ని మరింత ప్రత్యేకంగా నిలబెడుతుంది. అందుకే ఎన్ని కష్టాలు, ఎంతమంది మిమ్మల్ని కిందికి లాగాలని ప్రయత్నించినా మీరు మాత్రం ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు. మరొక మంచి గుణం మీలో ఉంది. అది జాలిగుణం. ఎదుటివారిని చూసి వెంటనే జాలిపడతారు. విజయ తీరాలకు చేరుకోవడానికి భగవంతుడు మిమ్మల్ని పరీక్షించినా కూడా మీరు ఎక్కడా తగ్గరు. కాని మీ మనస్సుకు ఎవరైనా గాయపరిస్తే మాత్రం వెంటనే సీరియస్ అవుతారు. ఆ కోపంలో మీరు ఏమి మాట్లాడుతున్నారో మీకు కూడా అర్థం కాకపోవచ్చు. ఆ కోపం చల్లారిన వెంటనే మరలా విపరీతంగా బాధపడతారు. రాబోయే 4 రోజులు తులా రాశివారికి ఒక కొత్త ఆరంభం లాంటి సమయమని చెప్పాలి. ఎందుకంటే చాలా రోజులుగా మీరు అనుభవిస్తున్న కష్టాలు, ఒత్తిడులు, అడ్డంకులు ఇప్పుడు నెమ్మదిగా తొలగపోతున్నాయి. ఇంతకాలం మీ పనుల్లో ఆటంకాలు, ఆలస్యం, వ్యతిరేక పరిస్థితులు ఎదురైనా ఈ రోజుల్లో మీరు ఏ పని ప్రారంభించినా దానికి అనుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. మరియు ఫలితాలు కూడా మీరు ఊహించిన దానికంటే మెరుగ్గా వస్తాయి. వ్యాపారం చేస్తున్నవారికి కొత్త కాంట్రాక్టులు, లాభదాయకమైన ఒప్పందాలు మరియు పాత బాకీలు తిరిగా వచ్చే అవకాశముంది. కొంతకాలంగా నిలిచిపోయిన ప్రాజెక్టులు తిరిగా మొదలవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీ కష్టాన్ని గుర్తించే సమయమిది. పై అధికారుల నుండి ప్రశంసలు, అలాగే ప్రమోషన్ లేదా వేతన పెంపు గురించి చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్న చిన్న చిన్న ఇబ్బందులు తగ్గుతాయి, కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. అయితే ఖర్చుపై కంట్రోల్ పెట్టడం అవసరం. ఎందుకంటే వచ్చే అవకాశాలను నిలబెట్టుకోవాలంటే స్థిరత్వం ముఖ్యం. కుటుంబ విషయాల్లో దీర్ఘకాలంగా ఉన్న విభేదాలు సర్దుబాటు. ప్రియమైన వారితో మధురమైన క్షణాలు గడపవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మీకు గౌరవం, మద్దతు మరింత పెరుగుతుంది. ప్రేమ జీవితం, ప్రేమలో ఉన్నవారికి బంధం బలపడుతుంది. కొంతమందికి వివాహ సంబంధాల విషయంలో మంచి వార్తలు రావచ్చు. ఆరోగ్యపరంగా ఇది పూర్తిగా సానుకూలమైన సమయం అయినప్పటికీ మీరు మీ శరీరానికి విశ్రాంతి ఇవ్వాలి. ప్రాణాయామం, ధ్యానం లేదా లైట్ వర్కౌట్ మీ శక్తిని పెంచుతుంది. ఈ రాశి వారిలో ఒక గొప్ప గుణం ఉంటుంది. అదేంటంటే అందరూ బాగుండాలని కోరుకోవడం. మీ మనస్సు వెన్నలాంటిది, కానీ పైకి మాత్రం గంభీరంగా కనిపిస్తారు. మీ జీవితంలో ఎవరినీ ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. కానీ మీ మంచితనాన్ని ఆశ్రయంగా తీసుకొని కొంతమంది మాత్రం మిమ్మల్ని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకోవడం కంటే మీరు అనుకున్నవారే మిమ్మల్ని మరింతగా కించపరుస్తూ, అవమానపరుస్తూ ఉంటారు. అయినా కూడా ఆ అవమానాలన్నింటినీ మీరు ఓర్పుతో భరిస్తారు. మీరు నిజంగా కష్టజీవులు. చెప్పుకోవాలంటే మంచి రోజులు, సుఖాలను అనుభవించే అవకాశాలు మీకు ఎక్కువగా రాలేదు. కానీ ఒక శక్తి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. ఆ శక్తి మరెవరో కాదు, భగవంతుడే. కాబట్టి రెట్టింపు స్థాయిలో భగవంతుని అనుగ్రహం పొందాలంటే మీరు ఆయన పాదాలను ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. ఆ అనుగ్రహం మీపై ఉంటేనే మీ కష్టాలు, బాధలు, అనారోగ్యాలు తొలగపోతాయి. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. రాబోయే రోజుల్లో మీకు ఊహించని ధన లాభాలు కలుగుతాయి. అవి వారసత్వం రూపంలో కావచ్చు, ఆస్తి రూపంలో కావచ్చు, లేదా పాత పెట్టుబడుల నుండి వచ్చే లాభాలు కావచ్చు. ఇప్పటివరకు మీరు అనుభవించిన కష్టానికి మంచి ప్రతిఫలం ఇప్పుడు దక్కబోతోంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. విద్యార్థులకు ఇది చాలా అనుకూలమైన సమయం. చదువులో రాణిస్తారు, మంచి పేరు ప్రతిష్ట సంపాదిస్తారు. వ్యాపారస్తులకు ఊహించిన లాభాలు వస్తాయి, కొత్త ఒప్పందాలు కుదురుతాయి, చిన్న చిన్న సమస్యలు తొలగపోతాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుతుంది, ఎదురుచూస్తున్న ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉన్నతాధికారుల మనోభిమానాన్ని పొందుతారు. మరియు ఈ రాశి వారిలో ఉన్న మరో గొప్ప లక్షణం, ఏ పని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంతవరకు విడిచిపెట్టరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత కష్టమైనా అనుకున్నది సాధించేంతవరకు విశ్రాంతి తీసుకోరు. ఆ పట్టుదలే మిమ్మల్ని విజయ శిఖరాలకు చేర్చుతుంది. జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోవాలని గొప్ప సంకల్పం మీలో ఉంది. దానికోసం ఎంత కష్టపడటానికైనా సిద్ధపడతారు. అయితే మీలో ఒక అలవాటు, మీరు ఎక్కువగా గతం గురించి, భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. తులారాశివారు గతంలో మీరు ఎదుర్కొన్న కొన్ని చేదు అనుభవాలు ఇంకా మనస్సులో చెక్కుచెదరకుండా ఉన్నాయి. ఆ రోజులను తలచుకుంటే ఇప్పటికీ కంటిలో నీళ్లు ఆగవు. మళ్లీ భవిష్యత్తు ఎలా ఉంటుందో అన్న ఆందోళన మీ మనస్సును కలిచివేస్తూ ఉంటుంది. ఎందుకు నాకే ఇన్ని కష్టాలు?
ఎందుకు నాకే ఇన్ని పరీక్షలు అని మీరు ప్రశ్నించుకున్న సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతోంది. రాబోయే 4 రోజులు మీ జీవితంలో కొత్త చరిత్ర రాయబోతున్నాయి. కాలం పూర్తిగా మీవైపు తిరుగుతుంది. మీరు పడిన కష్టం, అనుభవించిన బాధ ఇవన్నీ క్రమంగా దూరమవుతాయి. మీరు కలలు కన్న జీవితం కేవలం కలగానే కాదు, నిజంగానే మీ ముందుకు రాబోతోంది. ఆదాయం రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఇంటి ఖర్చుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అప్పుల బాధలో ఉన్నవారు విముక్తి పొందుతారు. మీకు ఉన్న ఆశయాలు పెద్దవే. సమాజంలో మంచి పేరు, ప్రత్యేక హోదా, గౌరవం సంపాదించాలన్న తపన మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. మీరు ఏ పనికైనా ఒకసారి టార్గెట్ పెట్టుకుంటే అది పూర్తయ్యే వరకు మీరు వెనక్కి తగ్గరు. పని పూర్తయ్యే వరకు రాత్రింబగళ్లు శ్రమిస్తారు. మీరు ఎంత బిజీగా ఉన్నా కుటుంబం అంటే మీకు ప్రాణం. సమయం దొరికితే వారితో మాట్లాడడం, వారి మనసులోని మాటలు వినడం మీకు ఇష్టం. డబ్బు సంపాదించటం కంటే బంధాలను నిలబెట్టుకోవడానికే మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీరు ఇప్పటికీ మీ బంధాలను ఎక్కడా కోల్పోకుండా అందరితో కలిసి హాయిగా జీవిస్తున్నారు. ప్రాణం పోయినా ఒక మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోవడమే మీకు ముఖ్యం. వెనక్కి అడుగు వేయరు. అబద్ధం చెప్పడం మీకు ఇష్టం లేదు. ఉన్నది ఉన్నట్టుగానే ముఖం మీదే మాట్లాడుతారు. కడుపులో ఒకటి పెట్టుకొని పైకి మరొకటి మాట్లాడటం మీ నైజం కాదు. ఈ ముక్కుసూటితనం వలన మీకు కొంతమంది శత్రువులు కూడా ఉన్నారు. మీ ఎదుగుదలను చూసి అసూయతో మిమ్మల్ని కిందకు లాగాలని ప్రయత్నించే వారు ఉంటారు. కాని వారు ఎప్పుడూ విజయవంతం కాలేరు. ఎందుకంటే భగవంతుడి అనుగ్రహం కవచంలా మీను కాపాడుతోంది. ఆ భగవంతుడు మీ ఇష్టదేవుడైనా కావచ్చు, కులదేవుడైనా కావచ్చు, పరమేశ్వరుడైనా కావచ్చు. ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందితే మీ జీవితంలో అసాధ్యమేమీ ఉండదు. ఈ 4 రోజుల్లో ఇంట్లో దీపం వెలిగించి ఓం నమః శివాయ అని మంత్రజపం చేయండి. మీరు కోరుకున్న కోరికలు నెరవేరతాయి. ఇల్లు సిరిసంపదలతో నిండిపోతుంది. మీ ఇంటిని, మనస్సును వంటివన్నీ శుభ్రంగా ఉంచండి. దేవతలు పరిశుభ్రమైన ప్రదేశంలోనే కొలువై ఉంటారు కాబట్టి వారికి ప్రశాంతమైన నిలయం కల్పించండి. ఎటువంటి సమస్య వచ్చినా మనస్సును స్థిరంగా ఉంచండి. కళ్ళు మూసుకుని ఓం నమః శివాయ జపం చేస్తే బాధలు, నష్టాలు, కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ 4 రోజులు విలువైనవిగా భావించి సమీపంలోని శివాలయానికి వెళ్లి స్వామివారికి ప్రదక్షిణలు చేయండి. వీలైతే అభిషేకం చేయించి భక్తితో దర్శించండి. దీంతో మీ జీవితంలో పరమేశ్వరుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీరు ఇకపై వెనక్కి తిరిగ చూడాల్సిన అవసరం ఉండదు. జీవితం ఆనందంతో నిండిపోతుంది. డబ్బు, ధనానికి ఎటువంటి లోటు ఉండదు. సువర్ణ అవకాశాలు మీ వైపుకి వస్తాయి. కేవలం ఈ 4 రోజులు మాత్రమే కాదు, ఇక ముందు కూడా దైవనామ స్మరణను కొనసాగించండి. ఎన్ని కష్టాలు వచ్చినా మనకు శాశ్వతం తోడుగా ఉండేది దైవమే.
మీరు కోల్పోయినవన్నీ తిరిగి రావాలంటే, శత్రువులు మిత్రులుగా మారాలంటే, ప్రతి సమస్యకు సమాధానం దొరకాలంటే దైవానుగ్రహం తప్పనిసరిగా కోరండి. మీరు ఏ మాట మాట్లాడినా అది నిజమవుతుంది. సంతోషంగా, ఐకమత్యంతో అందరికీ ఆయురారోగ్యాలు కలగాలని ప్రార్థించండి. ఈ 4 రోజుల్లో పేదవారిని కలిస్తే మీ వంతు సహాయం చేయండి. అంతేకాకుండా తులారాశివారు కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటించడం వలన మరిన్ని శుభఫలితాలు పొందవచ్చు. తులారాశివారికి శుక్రగ్రహం అధిపతిగా ఉండటం వల్ల దైవారాధనలో లక్ష్మీదేవి, దుర్గాదేవి లేదా పరమేశ్వరుని పూజ ప్రత్యేక ఫలితాలు ఇస్తుంది. శుక్రవారాల్లో తెల్లని పూలు, పాలు, చక్కెర, తెల్లని వస్త్రాలు సమర్పించడం లేదా దానం చేయడం శ్రేయస్కరం. ఓం సుం శుక్రాయ నమః లేదా ఓం నమః శివాయ మంత్రాలను భక్తిగా జపించడం మనస్సుకు ప్రశాంతతను ఇస్తుంది. ఆర్థికం, శ్రేయస్సు కోసం పౌర్ణమి రోజున పేదవారికి బియ్యం, వెన్న, పాలు అందించడం మంచిది. ఇంట్లో ఎల్లప్పుడూ శుభ్రత, సువాసన ఉండేలా చూసుకోవడం లక్ష్మీ కటాక్షానికి సంకేతం. సాధ్యమైనంత వరకు వెండి ఆభరణాలు ధరించడం శుక్రబలాన్ని పెంచుతుంది. మనశ్శాంతి కోసం ప్రతిరోజూ ఉదయం లేదా సాయంత్రం కొద్దిసేపు దీపారాధన చేసి గంధం లేదా అగరబత్తి వెలిగించడం మంచి ఫలితాలు ఇస్తుంది. సముద్రం లేదా నది దగ్గర కూర్చుని ధ్యానం చేయడం శాంతిని కలిగస్తుంది. ఆరోగ్యానికి పచ్చని కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోవడం, వారంలో ఒక రోజు ఉపవాసం లేదా తేలికపాటి ఆహారం తీసుకోవడం శరీరాన్ని తేలికగా ఉంచుతుంది. ఉదయం సూర్యకిరణాలు తాకేలా నడవడం కూడా శారీరక ఉల్లాసానికి దోహదం చేస్తుంది. తులారాశి వారికి 4 రోజుల ప్రత్యేక శివపూజా పరిహారం. ఈ 4 రోజులు ఉదయం లేచిన వెంటనే స్నానం చేసి శుభ్రమైన తెల్లటి లేదా లేత నీలి వస్త్రం ధరించండి. ఇంట్లో చిన్న పీఠంపై పరమేశ్వరుని విగ్రహం లేదా ఫోటో పెట్టి ముందు కొంచెం పాలు, తేనె, గంధం, తెల్లని పూలు సమర్పించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు భక్తితో జపించండి. సాధ్యమైనంతవరకు శివాలయానికి వెళ్లి ఒక ప్రదక్షిణ చేసి శివలింగానికి అభిషేకం చేయండి. పాలు, నీరు, తేనె, బెల్లం కలిపి చేయడం శ్రేయస్కరం. ఆ రోజుల్లో ఒక పేదవారికి లేదా భిక్షుకుడికి అన్నదానం చేయడం తప్పక చేయండి. ఈ పద్ధతి మీకు శుక్రబలాన్ని, ఆర్థిక శ్రేయస్సును, ఆరోగ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని అందిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.